నమస్కారం. 6JVR వారి రత్నాంజలి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. గత 34 సంవత్సరాలుగా జ్యోతిష్య శాస్త్రం, రత్నశాస్త్రం మీద ఆసక్తితో శ్రీ సాయి జ్యోతిష్యాలయాన్ని స్థాపించి కాలక్రమేణా వీరు 6JVRగా పేరు మార్చి లక్షలాది మంది జనానికానికి జ్యోతిష్య శాస్త్రం అలానే రత్నశాస్త్రం మీద అవగాహన కల్పిస్తూ వస్తున్నారు మన జమలాపురం లక్ష్మీ గణపతిరావు గారు. అయితే లక్ష్మీ గణపతిరావు గారు ఆస్ట్రాలజిస్ట్, న్యూమరాలజిస్ట్ అండ్ జెమాలజిస్ట్ కూడా. మరి వారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మనం ఎన్నో విషయాల్ని తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరుగుతుంది. ఎస్, అది ఎంత నిజమో మా 6JVR భూగోళం చుట్టూ తిరుగుతుంది. ఒక్క ఇండియాలో మాత్రమే కాదు, Bangkok, South Africa, Australia, Sri Lanka ఇలా ఎన్నో దేశాల నుంచి సేకరించిన స్వచ్ఛమైన జాతిరత్నాలని సేకరించి మీకోసం ఎల్బీ నగర్లో ఉన్నటువంటి 6JVRలో పొందుపరుస్తుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వెంటనే 6JVRకి విచ్చేయండి. మీకు కావాల్సినటువంటి స్వచ్ఛమైన జాతిరత్నాలని అతి తక్కువ ప్రైస్లో పొందండి. మరి మా అడ్రస్ 6JVR Jamalapuram వారి Ratnanjali, Kakatiya colony, road number 7B, LB Nagar, Hyderabad. Phone number 9705257180.
Sir, last time మీరు ఏదైతే దశమి గురించి చెప్పారో చాలా అంటే చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందంటే చాలామంది అడుగుతున్నారు, దశమి అనగానే అందరికీ పాజిటివ్గానే తెలుసు. సో దశమిలో పుట్టిన వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏం చేస్తే మంచిది, ఇలాంటి విషయాలు మాకు చాలా అంటే చాలా క్లియర్గా చెప్పినందుకు thank you so much అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. అండ్ కాల్స్ కూడా వస్తున్నాయి మా ఆఫీస్కి. So thank you so much sir, ఎందుకంటే లాస్ట్ వీడియోలో ఇంత మంచి మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు. అండ్ ఈరోజు అండ్ చాలామంది అడిగారు ఏకాదశి గురించి కూడా ఒక్కసారి చెప్పండి, మేము ఎలా ఉంటుంది, మా లైఫ్ ఎలా ఉంటుందని కూడా అడుగుతున్నారు. సో ఈరోజు మనం ఏకాదశి గురించి మాట్లాడుకుందాం సార్. సార్, ఏకాదశిలో పుట్టిన వ్యక్తి ఎలా ఉంటాడు అంటే తన బిహేవియర్ కావచ్చు, తన నడవడిక ఏదైనా సరే ఎట్లా ఉంటుంది, అండ్ ఆయన ఎలాంటి ప్రొఫెషన్ని ఎంచుకుంటే మంచిది అని చెప్పేసి అంటారు?
జనరల్గా మాకు కూడా అంతే. ఇప్పుడు కేవలం ఆఫీస్ ఫోన్కి మీకే కాకుండా మాకు కూడా మా పర్సనల్ ఫోన్స్ కూడా ఇప్పుడు సపోజ్ నేను ఇదివరకు ఆల్ఫాబెట్ల గురించి చెప్పేటప్పుడు ఏ గురించి చెప్పారనుకోండి, ఏ గురించి చెప్పింది ఎలా ఉందనే కామెంట్స్ ఏమో కొన్ని వస్తే, నెక్స్ట్ మాకు బి గురించి ఎప్పుడు చెప్తారని అడుగుతుంటారు. అంటే ఓరి ఇంకా వస్తూనే ఉంది కదా, ఇప్పుడు ఏ నుంచి ఆల్ఫాబెట్స్ స్టార్ట్ చేశామంటే వస్తూనే ఉంటుందంటే వాళ్ళు ఉండదు, తొందర ఉంటుంది. సార్ బి గురించి చెప్పండి, అయితే జెడ్ గురించి చెప్పండి, ఇప్పుడు అయిపోయేదాని నుంచి అర్జెంట్గా చెప్పండి, అర్జెంట్గా అంటుంది. అది ఆర్డర్ ఆఫ్ మెరిట్లో లైన్గా వస్తాయి, ఎండింగ్ ఎప్పుడే ఎట్లా వస్తుంది, it will take time. కాబట్టి రెగ్యులర్గా ఫాలో అవుతుండండి నేను చెప్తూనే ఉంటాం ప్రతిసారి. వాళ్ళైనా యాంగ్జైటీతో అడుగుతూనే ఉంటారు. అంటే అబ్బా దశమ గురించి ఇంత బాగా చెప్పాడు కదా, సో నెక్స్ట్ మా ఇంట్లో ఏకాదశి వాళ్ళు ఉన్నారు, దశమ వాళ్ళు ఎవరు లేరు, సో మా గురించి ఎలా చెప్తాడో అని ప్రతి ఒక్కరికి ఆస్ట్రాలజీ అంటేనే అంత మాకేంటి మాకేంటి అనేటట్టుగా ఉంటారు.
కానీ చాలా తక్కువ మంది సార్ జనాల్లోకి రీచ్ అవుతారు. అంటే మనం చెప్పింది నిజమని నమ్మారు అంటే వాళ్ళ లైఫ్లో మీరు చెప్పింది జరిగింది కాబట్టి.
జరిగింది.
సో ఆ విషయంలో నిజంగా
అది నేను అంటే ఇప్పుడు ఆ సందర్భం వచ్చింది కాబట్టి చెప్తానమ్మా. వేరే ఇప్పుడు నవ్వే డేస్ సగం మంది ఆస్ట్రాలజర్స్ ఏంటంటే 4 బుక్కులు చదివి వాడు ఆస్ట్రాలజర్, ఓ 4 చదివేస్తాడు, 4 ఆస్ట్రాలజర్ అయిపోతాడు. అలా చెప్పే వాళ్ళకి ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే, ఈ సబ్జెక్ట్ ఎలాంటిదంటే అమ్మా, చాలామంది నన్ను కొంతమంది అడుగుతుంటారు, సార్ ఇంత చేశారు మీరు ఇంకా ఎందుకు సార్ ఫ్రీ కన్సల్టెన్సీ అంటారు, ఒక్కొక్కళ్ళు అయితే మీకు ఇంత నాలెడ్జ్ ఉండి ఫ్రీ కన్సల్టెన్సీ అంటారు ఏంటి సార్, అసలు నాలెడ్జ్ లేని ఫిలోస్ ఏం చెప్తారో వాళ్ళకే తెలియదు, అలాంటి వాళ్ళు 5,000 10,000 50,000 ఫీజెస్ తీసుకుంటుంటారు కదా, మీరేంటి ఇట్లా ఫ్రీ కన్సల్టెన్సీ అంటుంటారంటే వాళ్ళు ఎవరి స్టైల్ వాళ్ళది, వాళ్ళు చేసేది.
అవును అవును
అయితే నేను నమ్ముకునేది ఏంటంటే, నేను సరస్వతి పుత్రుడిగా సరస్వతీదేవి నమ్ముకున్నాను ఏంటంటే, విద్యని నమ్ముకోవాలి కానీ అమ్ముకోకూడదు అనేది ఫస్ట్ పాయింట్.
అవును.
రెండోది, జాతకో జాతక భ్రష్ట అంటుంటారు. అంటే ఎవరైతే జాతకాలు చెప్తుంటారో వాళ్ళ జీవితంలో జాతక హీనత్వాలే జరుగుతూ ఉంటాయి బ్యాక్గ్రౌండ్. సో మరి ఏంటమ్మా మరి ఎలాగా అంటే ఇప్పుడు ఒకప్పుడు నారదుడు జాతకం చెప్పేవాడు. నారదుడు చెప్పేది తంపిలు చెప్పడం కాదు, జాతకమే చెప్పేవాడు. లోక సంచారం చేస్తూ నీకు ఏ ప్రాబ్లం ఉన్నా రేపు అది ఆ దేవుణ్ణి కొలిస్తే ఈ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, నీకు జరగబోయే ఈ ప్రమాదం ఉంది జాగ్రత్త అని హెచ్చరిస్తూ వచ్చేవాడు. అది జాతకం. ప్రహ్లాదుడు జాతకం చెప్పాడు, నారదుడు జాతకం చెప్పాడు. ఈ మహర్షులందరూ ఏమయ్యారు, వాళ్ళు లోక సంచారులు అయ్యారు, తిరుగుతూ చేస్తున్నారు. సో అలాగే ఏంటంటే వీళ్ళకి జాతకం, అందుకే నారదుడికి చూడండి, అసలు తన పెళ్ళి అయినట్టే తనకి తెలియదు, తనకి ఎంతమంది పిల్లలనేది తనకి తెలియదు, తనకి 60 మంది పిల్లలనేది తనకే తెలియదు కదా. అంటే ఇలాగా ఎందుకంటే అలా అయిపోతుంటారన్నమాట జాతకం జాతకం ఏంటంటే ఫలాపేక్ష లేకుండా చెప్పాలి. అప్పుడు ఈ నారదుడు వీళ్ళందరూ వెళ్ళి సరస్వతిని అడుగుతారు, అమ్మ మరి ఇలా చెప్తే జాతకో జాతక భ్రష్ట అంటే మరి లోక కళ్యాణార్థం ఏదైనా చెప్పాలి కదా, మరి చెప్పకపోతే ఎట్లాంటి వాళ్ళ సొల్యూషన్ సాల్వ్ చేసుకోవడానికి ఈ అన్యులకి వాళ్ళ ప్రాబ్లం తెలవాలి కదా అంటే, అప్పుడు సరస్వతి చెప్తుంది, నా విద్య నమ్ముకోవాలిగా నమ్ముకోకూడదు అంటే ఫలాపేక్ష లేకుండా ఎదుటి వాళ్ళ మంచి కోరే చెప్పినట్లయితే వాళ్ళ జీవితంలో అన్నీ మంచిగా జరుగుతాయని చెప్పి చెప్పడం జరుగుతుంది. సో ఇది మా తాతలు నమ్మారు, మా తండ్రులు నమ్మారు, మేము నమ్మాం, మా పిల్లలు నమ్మారు. మాది వంశపరంపరంగా వస్తుంది. మా ముత్తాత జ్యోతిష్కులే పంచాంగకర్తలకే జాతకాలు చెప్పేవారు.
ఓకే.
సో ఆ తర్వాత కాకినాడ అనేటువంటి విలేజ్లో అక్కడ కాకినాడ వారి నియమాని పంచాంగాలు అంటూ కొన్ని పంచాంగాలు మార్కెట్లో బాగా వస్తుంటుంటాయి ఆంధ్ర సైడ్. సో ఆ పంచాంగం ఎప్పుడు వస్తుందని రిలీజ్ చేసేవారు ఒకప్పుడు, ఇప్పుడు దానికి ట్రెండ్ లేదు. అంటే అలా ఉన్నప్పుడు వాళ్ళు అంటే ఆయన వాళ్ళకు కూడా టిప్స్ ఇచ్చేవారు మా తాతగారు వాళ్ళు. ఓకే, చేస్తూ ఉండేవారు, కానీ పబ్లిక్కి చెప్పేవారు కాదు. వేరే జ్యోతిష్కులకి బ్రహ్మలకి తను గైడ్గా అలా చెప్తూ ఉండేవారు అన్నమాట.
ఉండేవారు.
వాళ్ళు ఎందుకు తాతయ్య మీరు ఇలా ఏం చెప్పలేదంటే మనం జనాలు చెప్పుకోకూడదురా, ఎందుకంటే మనకి వాళ్ళు సార్ మాకు నెక్స్ట్ ఎలా సార్ మా ప్రాబ్లం సాల్వ్ చేయండి సార్ అంటున్నా కొద్దీ మనలో డబ్బు యావలు వస్తాయి, వచ్చినప్పుడు మనం భ్రష్టులు అవుతాం కాబట్టి ఆ విద్యను అలా చెప్పకూడదు అంటుండేవారు. అలాంటి విద్య నమ్మినటువంటి ఫ్యామిలీ. తర్వాత మా తాత ఒకటి అంటేవారు, శాస్త్రం అనేది ఒక సముద్రం, అధ్యయనం అనేది అనంతం, సమయం స్వల్పం. అంటే ఎంత చదివినా మనకి నాలెడ్జ్ ఇంకా ఇంకా సరిపోదు ఎన్నేళ్ళు చెప్పినా. సో మరి ఏంటంటే పుస్తకం ద్వారా నేర్చుకున్నది 50% ఉంటుంది. పుస్తకాలు గ్రంథాలు మనం చదువుకోవడం ద్వారా వచ్చింది నాలెడ్జ్ 50% వస్తుంది. మిగతా 25 గురుముఖత, అంటే ఒక గురువు దగ్గర నేర్చుకోవడం వల్ల ఆయన కొన్ని టిప్స్ ఇస్తాడు.
సో ఇది కొన్ని ఉంటాయి. మరి మిగతా 25తోనే వాడు పర్ఫెక్ట్ అవుతాడు. మిగతా 25 ఎప్పుడు వస్తుందంటే ప్రజలే గురువులు. అంటే ప్రజలు రావాలి, నీకు విద్య నేర్పియాలి అంటే నువ్వు నా ఫీజు ఇంత అని రిస్ట్రిక్ట్ పెట్టుకున్నావు అనుకో, తక్కువ మంది వస్తారు, నీకు లిమిటెడ్ హ్యాండ్స్నే చూడగలుగుతావు, లిమిటెడ్ ప్రాబ్లమ్సే వింటావు. ఒకవేళ నువ్వు చెప్పింది జరిగిందా లేదా వాళ్ళు తిరిగి నీకు వచ్చి చెప్పారు, ఎందుకంటే వచ్చి డబ్బులు వేస్ట్ నీకు మళ్ళీ వెళ్ళడానికి బొక్క అనుకుంటారు.
అవును.
సో అలా కాకుండా మనం ఫ్రీ అన్నాం అనుకోండి, సార్ మీరు మొన్న ఇలా చెప్పారు కదా, ఇలా కాలేదు ఏంటంటే నేను అడిగితే వీడికి ఎందుకు కాలేదబ్బా అని మనం రీసెర్చ్ చేయగలుగుతాం. అంటే మనకి డబ్బు మీద యా ఉండదు కాబట్టి మన సబ్జెక్ట్ మీద యా ఉంటుంది.
కేవలం మన వృత్తి.
సో తర్వాత మన దగ్గరికి వచ్చే క్లయింట్ మన దగ్గరికే రాడు, 100 మంది దగ్గరికి వెళ్ళి వస్తాడు. సో వాడు మనకి నేర్పిస్తాడు, ఏమంటే పలానా ఆస్ట్రాలజీ ఇలా అన్నాడండి, పలానా ఆస్ట్రాలజీ ఇలా అన్నాడు, మీరేంటి ఇలా అన్నారు, ఇంకోలా అనుకోవద్దు అంటుంటారు.
అవును. అవును.
అంటుంటే ఏంటంటే ఓహో ఇలాంటివి కూడా చెప్తున్నారా బయట ఆస్ట్రాలజర్స్, సో మనకి ఎంత వస్తుంది విద్య, సో ఈ విద్య రావాలంటే నువ్వు అమౌంట్ పెడితే ఎలా వస్తుంది, నీకు విద్య రాదు కదా, మనకి క్లయింట్స్ వచ్చి నేర్పి.
అవును.
సో ఇలాంటి కొన్ని సిస్టమ్స్ని ప్రిన్సిపల్స్ని మేము ఫాలో అయ్యే ఫ్యామిలీ మాది. సో కాబట్టి ఏంటంటే 35 సంవత్సరాల నుంచి జ్యోతిష్కం చెప్తున్నాను. 35 సంవత్సరాల జ్యోతిషం చెప్తుంటే మేము అనుభవ శాస్త్రం చెప్తాం. సార్ మీరు చెప్పింది మాకు గన్షాట్గా జరుగుతుంది, కానీ కొంతమంది ఆస్ట్రాలజర్స్ ఏం చేస్తారంటే యూనివర్సిటీలో నేర్చుకున్న పట్టాదారులు ఉంటారు. అంటే నేను ఆస్ట్రాలజీ పీజీ చేశాను, ఆస్ట్రాలజీ పిహెచ్డీ చేశాను అంటే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి సార్ నేను ఎంఏ ఆస్ట్రాలజీ చేశాను, కానీ నేను చెప్తుంటే మా ఇంట్లో వాళ్ళు హ్యాపీ ఫీల్ కారు, కానీ మా వాళ్ళు మీ ఛానల్స్ చూసి మీరు చెప్పింది అబ్బా ఆయన అక్షరాల కరెక్ట్ అని చెప్తుంటారు, కానీ ఇది ఏ గ్రంథంలో కనిపించలేదు సార్, మీరు ఏమనుకోకపోతే అసలు మీరు ఇది ఎలా చెప్తున్నారు సార్ అని నన్ను అడగండి. అర్థమైందే లేదా? అంటే బాబు ఇదే, అందుకే సబ్జెక్టులు నువ్వు నేర్చుకుని సర్టిఫికేట్ పొందినంత మాత్రమే కాదురా నాయనా, మేము జనాల మన్ననలు పొందాము కదా, అనుభవ శాస్త్రం అది కదా, ఏం జరుగుతుందని ప్రాక్టికల్.
అవును.
ఇది ఒక మహాసముద్రం, ఆ సముద్రాన్ని నువ్వు డబ్బులు యావతో చెప్తే నీకు నడవదు. ప్రజలు సాల్వేషన్ చేయాలని కూర్చోవాలి, భక్తితో కూర్చోవాలి. మేము అలా కూర్చున్న ఫ్యామిలీస్ కాబట్టి నువ్వు చెప్తే నమ్మమ్మా. ఇప్పుడు ఈ మీడియాస్, ఛానల్స్, సోషల్ మీడియాస్ ఒక 5-10 ఇయర్స్ నుంచి బాగా పాపులర్, కానీ నేను చెప్పడం 35 ఇయర్స్ నుంచి చెప్తున్నాను. 35 ఇయర్స్ నుంచి చెప్పడంలో రోజుకి ఎంతమందికి చెప్పావంటే మొన్న కరోనా వచ్చే వరకు డైలీ 200 మెంబర్స్కి చెప్పేవాడిని. డైలీ ఎప్పుడు ఎలా చెప్పేవారండి 200 మెంబర్స్కి? మార్నింగ్ 5:45కి లేచి కూర్చుంటే నైట్ 9:30 వరకు కూర్చునేవాడిని. అయితే ఆ కన్సల్టెన్సీలోనే బ్రేక్ఫాస్ట్ వచ్చేది, ఒక నిమిషం బ్రేక్ ఇచ్చి తినేవాడిని. ఆ కన్సల్టెన్సీలోనే ఫుడ్, ఆ కన్సల్టెన్సీలో ఒక్క నిమిషం ఆగమని అలా అలా రెస్ట్ తీసుకుని కూర్చునే మళ్ళీ చెప్పడం, అలా నైట్ అవుట్ చెప్పేవాడిని. అర్థమైందమ్మా? అలాంటి చెప్తూ చెప్తూ మొన్న కరోనా వచ్చినప్పటి నుంచి ఏమైపోయిందంటే రిస్ట్రిక్ట్ చేసి ఏం చేసామంటే ఓన్లీ డైలీ 75 మందికి మాత్రమే చెప్పడం జరుగుతుంది. 200 మెంబర్స్ నుంచి 75. దానివల్ల ఏమైపోయిందంటే ఫోన్ కాల్స్ ఎక్కువైపోయాయి. ఒక్క టెలిఫోన్ ఆపరేటర్ కాస్త ఇప్పుడు నలుగురు టెలిఫోన్ ఆపరేటర్స్. ఎందుకంటే మా ఫోన్లు లేపటాలంటే లేపితే వందల కొద్ది ఫోన్. ఇప్పుడు ఫోన్లు లేపామనుకోండి 600 నుంచి 700 ఫోన్స్ వస్తాయి.
నేను ఎంతమంది చెప్తున్నాను? 75 మందికి. మిగతా వాళ్ళు ఏం చేయాలి?
అవును.
అమ్మ మీ పేరు రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుందని చెప్తూ పోతుంటే ఆ విధంగా మీకు వచ్చిన 600 మందికి మేము ఒక 15 రోజులకి కేటాయిస్తే మరి ఈ 15 రోజులు రోజు వచ్చే ఫోన్స్ లేపాలిగా.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం అంటే ఈరోజు మార్నింగ్ ఇప్పుడు మీరు షూట్కి నేను వచ్చేటప్పుడు మా పిఏ వచ్చి చెప్తారు, సార్ ఈ మన దగ్గర ఇప్పుడు 56,000 మంది వెయిటింగ్ లిస్ట్లో ఉన్నారు, వీళ్ళని ఎలా సజెస్ట్ చేద్దాం ఉంటారు నా వచ్చి అడుగుతుంటారు, ఎట్లా అడ్జస్ట్ చేద్దాం అంటే నేను చెప్పాను కొన్ని హాలిడేస్ తీసి ఈసారి నుంచి 100 మెంబర్స్ చెప్దాంలే, తొందరగా అవుతారు, నువ్వేం భయపడకు. సార్ లేపాలా వద్దా ఫోన్స్, ఎందుకంటే ఇప్పటికీ 50,000 వెయిటింగ్లో ఉన్నారు కదా, 50,000 మంది అయ్యేటకి it will take time కదా అని, అంటే నవంబర్ దాకా అయిపోతుంటుంది.
అవును.
సో ఎట్లా సార్ అంటే మరి ఏం చేస్తాం, మరి నాకు సబ్జెక్ట్ నేను వచ్చి వాళ్ళు నాకు ఇచ్చే దక్షిణ ఒకటే ఏంటంటే నేను ఫ్రీ కన్సల్టెన్సీ, వాళ్ళు ఇచ్చే దక్షిణ ఏంటంటే వెయిటింగ్ చేయడం, అదే నేను కోరుకుంటా, నమ్మకం
అందులోనూ ఇంకొక ఏంటి అంటే మీ మీద నమ్మకం.
నమ్మకం. ఇప్పుడు నేను కమర్షియల్ ఫెలోస్ని అయితే నాకు 50,000 మంది వెయిటింగ్లో ఉండరు, వచ్చిన వాళ్ళందరూ రమ్మనమని చెప్పి నెక్స్ట్ నెక్స్ట్ పైసలు వేసుకుంటే డబ్బులు వస్తాయనుకుంటా, వెయిటింగ్లో ఉంటారు, నిదానంగా చెప్పించుకుంటారు, ఏం తొందర లేదు కదా అని ఆ టైప్లో వచ్చాను.
అవును. ఖచ్చితంగా సార్.
సో ఇప్పుడు టాపిక్ మన అటు వెళ్ళిపోయింది, అంటే నేను పర్లేదు అంటే ఎందుకంటే ఈ విధంగా కొంత క్లారిఫికేషన్స్, అంటే వెయిటింగ్ లిస్ట్ ఎలా ఉంటుంది సార్ దగ్గర, ఎందుకు మనకి ఇంత టైం అంటే టెలిఫోన్ ఆపరేటర్లు ఉన్నారు, అందరున్నారు, వెయిటింగ్ లిస్ట్లో కొంచెం ఓపిక పడితే వస్తుంది, నా అపాయింట్మెంట్ దొరుకుతుంది, నేను చెప్తాను.
వెళ్ళిపోయింది. అవును. ఖచ్చితంగా.
తర్వాత వీక్లీ వన్స్ ఎవ్రీ వీక్ మనం ఇలా ఎపిసోడ్స్ చేస్తూనే పోతుంటాం కంటిన్యూగా కదా, దాని గురించి ఫుల్ డే అంతా కూడా కేటాయించడం జరుగుతుంటుంది.
అవును. ఖచ్చితంగా.
సో ఇవి మనం చెప్పేటువంటి విషయాలు. కొంచెం ఓపిక పట్టండి, మీ వాటా వస్తుంది, తప్పకుండా లేపడం జరుగుతుంది. అయితే ఏంటంటే వాళ్ళకి తొందర ఎక్కువ, సార్ దగ్గరికి వెళ్ళి అర్జెంటుగా ఇప్పుడు సపోజ్ ఏ దశమి గురించి చెప్పి ఏకాదశి గురించి చెప్పేయండి అంటుంటారు, ఎలా అంటే it will take time, దానికి కూడా కొంచెం టైం ఉంటుంది అని చెప్పి చెప్పడం.
అవును సార్. ఖచ్చితంగా. సార్.
ఇప్పుడు మనం టాపిక్లోకి వచ్చేద్దాము.
హ్మ్.
ఏకాదశిలో అంటే ఏకాదశి అంటే దాంట్లో నెంబర్ ఏంటంటే 11, అంటే 2, 1 + 1 is 2.
హ్మ్. హ్మ్.
ఇది డైరెక్ట్ 2 కాదు, అంటే పాడ్యమి విధియ కాదు, విధి అంటే 1, పాడ్యమి అంటే 1, విధి అంటే 2.
హ్మ్. హ్మ్.
ఇది 2 డైరెక్ట్ 2 నెంబర్ కాదు, ఇది 11 నెంబర్, అంటే 1 1, అంటే 1 అంటే రవి, అంటే దీంట్లో ఈ ఏకాదశి పుట్టిన వాళ్ళకి రవిగ్రహ ప్రభావం ఉంటుంది నెంబర్ 1.
1 1. హ్మ్.
అంటే కలిపితే 2 రవులు కలిపితే 2 అని వస్తుంది, అంటే 2 అంటే చంద్రుడు, అంటే చంద్రగ్రహ ప్రభావం ఉంటుంది. ఇది కాకుండా ఈ యొక్క ఏకాదశి తిథికి విశ్వదేవతల అధిపతులు కాబట్టి విశ్వదేవతల యొక్క ఆ దేవతల యొక్క లక్షణాలు కూడా కొన్ని ఉంటాయన్నమాట. అంటే ఇంత మహత్తు కదా, సూర్యచంద్రులే లోకాన్ని నడిపించేవాళ్ళు కదా. సో వాళ్ళ యొక్క లక్షణాలు అండ్ విశ్వదేవతల యొక్క లక్షణాలు కలిపి కూడగట్టుకుని ఉంటారు కాబట్టి ఏకాదశి పూట పుట్టిన వాళ్ళు ఉత్తమోత్తములు, అందగాళ్ళు, కళ ఉన్నట్టు ఉంటారు.
హ్మ్. హ్మ్.
అందం అనగానే నేను డెఫినేషన్ ప్రతి వీడియోలో చెప్తుంటాను, తెల్లగా ఉన్నవాళ్ళు అందం కాదు, నల్లగా ఉన్నవాళ్ళు కూడా నల్ల బంగారాలు అని కదా. అంటే ఇలా ఉంటుంది అనమాట. అంటే బ్లాక్ ఉన్నా చామంచాయ ఉన్నా ముఖం చూడగానే చూడముచ్చటగా ఉండేటువంటి వాళ్ళు.
దశమి తర్వాత మళ్ళీ దశమేమో హృదయానికి హత్తుకునేటట్టుగా జాలి చూపులతో, అంటే వాళ్ళ చూపులతో అందంగా ఉంటారు. కానీ వీళ్ళు ఏంటంటే టోటల్ ఫేస్లోనే ఒక గ్లో ఉంటుంది. సో చాలా అట్రాక్షన్ ఉంటారు. అంటే వాళ్ళ కష్టాన్ని ఎదుటి వాళ్ళకి తెలవనివ్వరు. నేను ఎలా కష్టాలు ఉన్నాను, నాది వీళ్ళకి ఎందుకు ఇలా అవును, కానీ ఏంటి సార్ అలా ఉన్నారు అంటే ఏం చెప్పమంటావు అంటే వీళ్ళ బాధలంటే వాళ్ళకి ఎందుకు కదా, వచ్చిన వాళ్ళకి అవసరం లేదు కదా.
అవును అవును
మన బాధ పెట్టేవాడు పైవాడే, బాధను తీర్చేవాడు పైవాడే. సో వీళ్ళకి చెప్పుకుని వేస్ట్ కదా అనుకోవాలి మనం, అంతే కదా. కాబట్టి మనం ఎప్పుడు చిరునవ్వుతోనే ఉండాలి. ఆ సిద్ధాంతాన్ని పాటించే వాళ్ళు ఎవరంటే ఈ ఏకాదశి పుట్టిన వాళ్ళు చాలా సౌమ్యులు, మంచివాళ్ళు, వాళ్ళ బాధల్ని ఎదుటి వాళ్ళకి తెలవనివ్వని వాళ్ళు. తర్వాత విశ్వదేవతల యొక్క కృప కలిగినటువంటి వాళ్ళు సూర్యచంద్రులు. అంటే సూర్యుడు లోకానికి వేదాన్ని బోధించాడు మనకి, అంటే వేదం ఉద్భవనం అయింది అక్కడి నుంచి.
అవును
అంటే లోకానికి ఈవెన్ ఆంజనేయ స్వామి కూడా సకల విద్యలు వేదాలు నేర్పించిన వాడు ఎవరంటే సూర్యుడే. సో అంటే వీళ్ళకి సూర్య కృపతో పుట్టినటువంటి వాళ్ళు. అంటే వీళ్ళు ఈ యొక్క ఆ జ్ఞానమును బోధించే వాళ్ళే దీనికి అధిపతులుగా ఉంటారు కదా. సో కాబట్టి ఎంత జ్ఞానపరులు ఉంటారు. చాలామంది డౌట్ అనమాట. అంటే ఏకాదశి పుడితే ఐఏఎస్ ఐపీఎస్ అవుతారు అంటే వీడి దృష్టిలో హయ్యెస్ట్ రిచెస్ చదువు అంటే ఐఏఎస్ ఐపీఎస్ చదివితే వీళ్ళకి బాగా నాలెడ్జ్ అండి.
అవును, ఐఏఎస్ ఐపీఎస్లు.
అలా కాదు, అడుక్కు తినేట 10th class fail అయిన వాడు కూడా ఏకాదశిలో పుట్టి మహాజ్ఞాని. అంటే చదువు లేకపోయినా జ్ఞానం అమోఘం ఉంటుంది వాళ్ళకి. వాళ్ళకున్న పెద్ద పెద్ద ఇంజనీర్లు కూడా మెకానిజం చేయలేని వాళ్ళు ఒక లోకల్ మెకానిక్ వచ్చి ఇప్పించి సెట్ చేసేస్తాడు. అంటే నాలెడ్జ్ అనేది చదువుకుంటేనే రాదు అది కదా. అలాంటి విపరీతమైనటువంటి నాలెడ్జ్ని కలిగిన వాళ్ళు కూడా ఈ ఏకాదశిలో ఉంటారు. సౌమ్యులు, సకల దేవతల కృప కలిగిన వాళ్ళు, సూర్యచంద్రులకు దృష్టి ఉన్నటువంటి వాళ్ళు, సో అందగాళ్ళు, చూడగానే చూడముచ్చటగా ఉంటారు, మంచి గుణం, తన కష్టాన్ని ఎదుటి వాళ్ళకి తెలవనివ్వని వాళ్ళు, అలాంటి ఎన్నో రకాల మంచి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు. జుట్టు కూడా సాఫ్ట్గా ఉంటుంది వీళ్ళది, హార్డ్గా ఉండదు. జుట్టులో చాలా రకాలుగా ఉంటుంది. గ్యాబ్డ్ హెయిర్, థిక్ హెయిర్, తర్వాత rough hair, smooth hair, cuttings hair. అంటే ప్రతి హెయిర్ ఇలా చీలిపోతున్నట్టుగా ఉంటుంది, పగిలిపోతున్నట్టుగా. అలా కాకుండా సాఫ్ట్ హెయిర్ ఉంటుంది ఏకాదశిలో పుట్టిన వాళ్ళకి. సో మంచి లక్షణాలు కలిగినటువంటి వాళ్ళు అని చెప్పడం జరుగుతుంది. వీళ్ళు ఎక్కువగా ఏ బట్టలు వేసుకుంటే వీళ్ళ మంచితనం ఇంకా గుర్తింపు పొందుతారు. Pure white, brown, grey, sky blue colours వీళ్ళకి టాప్ మోస్ట్ కలర్స్. ఈ కలర్స్ వేసారంటే ఎదుటి వాళ్ళ గుండెలో పడాల్సిందే. White, brown, grey and sky blue colours చాలా బాగుంటాయి. అట్లాగే numbers, hall ticket number, call letter number, cell phone number, passport number, visa number 2579, these are favourable numbers. Total number out of 9 ఈ 4 are lucky, remaining 5 lucky. వీళ్ళ లైఫ్ స్పాన్ ఎంత ఉంటుంది? 74 years ఉండడం అనేది మ్యాక్సిమం. అంటే 100కి 70 మంది 74 ఏళ్ళు పైచిలకు జీవిస్తారు. సో ఇంకొక 20-30 మంది 86 ఏళ్ళు జీవించిన వాళ్ళు ఉంటారు. అంటే లాంగ్ లైఫ్ జీవిస్తారు వీళ్ళు అని చెప్పి చెప్పడం. వీళ్ళకి పుత్ర సంతానం కూడా ఉంటుంది. సంతానం వీళ్ళు ఏకాదశిలో పుట్టిన స్త్రీలకైనా పురుషులకైనా పుత్ర సంతానం ఉంటుంది. అంటే మంచి, అంటే బాగా ప్రయోజకులైనటువంటి పుత్ర సంతానం కలిగినటువంటి వాళ్ళు ఉంటారనమాట. మరి ఇన్ని మంచి గుణాలు ఉన్నాయి కదా, మరి వీళ్ళకి వచ్చే చెడే. తర్వాత బుక్ రీడింగ్ అనేది ఎక్కువ ఉంటుంది. వీళ్ళు ఎక్కడైనా వెళ్తే ఇలాంటి వాళ్ళు కనుక ఏదైనా రైల్వే స్టేషన్లో, ప్లాట్ఫామ్లో, మనం ఎక్కడ బస్ స్టాండ్లో చూస్తే ఈ మధ్యకాలంలో అందరూ ఎవరు చూసినా సెల్ ఫోన్లు చూస్తుంటారు, కానీ వీళ్ళు ఈ సెల్ ఫోన్లో కూడా మిగతా యాడ్స్ చూడడం కంటే స్టోరీస్ రీసెర్చ్ చేస్తుంటారు, లేదా బుక్స్ పట్టుకుని చక్కటి బుక్స్ చదువుతుంటారు. అంటే బుక్ రీడింగ్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా వీళ్ళు రచయితలుగా సినిమా ఇండస్ట్రీలో 90% of writers, script writers, story writers ఎవరైతే ఉంటారో వాళ్ళు ఏకాదశి పుట్టిన వాళ్ళు ఎక్కువ ఉంటారు. అంటే ఆ లక్షణాలు ఉంటాయి. బుక్ రీడింగ్ చదివే వాళ్ళు ఎక్కువగా ఉంటారు, కవితా హృదయులు. సో వీళ్ళు ఎక్కువగా ఉంటారు. సింగర్స్లలో కూడా ఒక 50% సింగర్స్ ఏకాదశి పుట్టిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు. ఆ కృప అనేది వాళ్ళకి చక్కగా బాగా. ఇప్పుడు మనం ఎంతోమంది సింగర్స్ను కొంతమందిని చూసి ఓ సిసిలిను ఇలాంటి వాళ్ళని కొంచెం చూసి సునీతను, అబ్బా ఎంత స్వీట్ వాయిస్, వినాలి వినాలి అనిపిస్తుంటుంది కదా. సో ఇప్పుడు సునీతను చూడండి మనం, అంటే ఫేస్వల్గా కూడా చాలా క్యూట్ అండ్ చూడడానికి సింగర్ బాగుంటుంది. అండ్ తన నడవడిక, తన డ్రెస్సింగ్, తన బాధలు ఎన్నో ఉంటాయి, తనకి ఎదుటి వాళ్ళు చెప్పుకోదు. అంటే ఏకాదశి పుట్టిందని కాదంటే అలాంటి లక్షణాలకు ఉదాహరణగా చెప్తున్నాను.
అవును.
ఇలా సాఫ్ట్గా వాళ్ళ వాయిస్ పాట పాడినా కూడా చాలా స్మూత్గా ఉండడం, ఇది చాలా ఇలాంటి లక్షణాలు ఉంటాయి. కాబట్టి ఆ రంగంలో ఉన్న వాళ్ళు బాగా ఎదుగుతారు. ఇకపోతే ప్రైవేట్ రంగంలో ఉండేటువంటి bar and restaurants, dairy farms, gas agencies, oils, లేదా ice cream parlours, cool drinks, fruit juice points, అంటే any liquids, chemicals, medical hall, cosmetics, drugs, fertilizers, లేదా ఈ కాస్మెటిక్స్, బ్యూటీ పార్లర్స్, ఇలాంటివి కొంత రన్ చేసేవాళ్ళు కూడా ఎక్కువగా ఈ బిజినెస్లో ఈ రంగం వాళ్ళు చాలా ఎక్కువగా ఉండడానికి ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. ఏ రంగాల్లో ఉంటారు అనేది చూపిస్తాం. సో అవుట్ రైట్ ఇవన్నీ చెప్పినప్పుడు వీళ్ళకి లోపాలు ఏంటండి అంటే వీళ్ళ బాధల్ని ఎదుటి వాళ్ళకి తెలవనివ్వకపోవడం వల్ల లో బీపీ వచ్చే జబ్బు, పెరాలసిస్, స్ట్రెస్కి గురయ్యేటువంటి వాళ్ళు, కొంచెం అప్పుడప్పుడు సూసైడ్ టెండెన్సీ వస్తూ ఉంటుంది. అంటే ఎవరికి చెప్పుకోలేకుండా తనకు తాను నా బాధ ఎవరు తీర్చేవాళ్ళు లేరు ఇంకా, సో ఎవరు చెప్పుకుని కూడా ప్రయోజనం లేదు అనుకుంటుంటారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు కొంతమంది, అంటే వీళ్ళు నేను చెప్పేది ఒక 2-3% అంటే వాళ్ళు కూడా ఉంటారు సుమా, ఇలా మెంటల్గా కొంత డల్ అయ్యే వాళ్ళు ఉంటారు. సో కాబట్టి అదే వాళ్ళకి వీక్నెస్. దానివల్ల ఏమవుతుందంటే కొంచెం స్టేజ్ ఫియర్ తగ్గుతుంటుంది. అంటే ఎక్కడ రోడ్డు మీద ధైర్యంగా మాట్లాడలేరు, అంటే నేను మాట్లాడింది వీళ్ళందరూ రిసీవ్ చేసుకుంటారో లేదో, సో నేను అని స్టేజ్ ఫియర్ ఉంటుంది కొంచెం. ఇలాంటి కొన్ని రకాలు అంటే కొంతమందికి ఉంటుంది అనమాట. మరి ఇలాంటి పిరికితనాలు అవి కొంచెం వాళ్ళు సవరించుకోగలిగితే వాళ్ళ లైఫ్ అంతా చాలా ధన్యమే అనమాట, చాలా బాగుంటారు.
చక్కటి అదృష్టరత్నాన్ని ధరించి మీ జీవితాన్ని మార్చుకోవచ్చుగా అని సలహా ఇచ్చేది స్నేహితులు. కానీ అదే అదృష్టరత్నాన్ని 6JVR జమలాపురంలో మాత్రమే కొనుగోలు చేసి ధరించచ్చుగా అని సలహా ఇచ్చేది శ్రేయోభిలాషులు. స్నేహితులు చాలామందే ఉంటారు, కానీ శ్రేయోభిలాషులు మాత్రం కొద్దిమంది మాత్రమే ఉంటారు. శ్రేయోభిలాషులు ఎప్పుడూ మన శ్రేయస్సునే కోరుకుంటారు. స్వచ్ఛతకు నాణ్యతకు పేరెన్నిక గల సంస్థ 6JVR Jamalapuram వారి రత్నాంజలి. మరింకెందుకు ఆలస్యం, హైదరాబాద్ ఎల్బీ నగర్లోని 6JVR మ్యూజియంను సందర్శించి అతి తక్కువ ధరకే అదృష్ట రత్నాన్ని మీ సొంతం చేసుకోండి. మీ జీవితాలను సుఖవంతం చేసుకోండి.
సార్, అంటే చిన్న చిన్న లోపాలు అని చెప్పేసి అంటున్నారు. ఒక మనిషికి ఆ చిన్న లోపం కూడాను తనకు వచ్చిందంటే అది ఒక పెద్ద సమస్యగానే భావిస్తూ ఉంటారు.
ఎవరికి వాళ్ళు అంతే కదా.
అవును,
సో మరి ఇలాంటి వారికి అలాంటి థాట్స్ రాకుండా ఉండడానికి కానివ్వండి, సో ఏమైనా రెమెడీస్ ఉన్నాయా?
ఆ రెమెడీస్ ఉన్నాయి. వీళ్ళ మైండ్ కూల్గా ఉంటే చాలు, అంటే డిప్రెస్కి గురి కాకుండా హ్యాపీగా ఉండడానికి, అండ్ వీళ్ళ మంచితనం ఇంకో 10 టైమ్స్ ఎదుటి వాళ్ళకి కనిపించేలా చేసేది మూన్ స్టోన్. ఈ మూన్ స్టోన్స్ చాలా రకాలుగా ఉంటాయి, క్రీమిష్గా ఉంటాయి. మనం లాస్ట్ టైం ఏ జెమ్ ఎలా ఉంటుందని ఒక 54 జెమ్స్ గురించి మనం ఒక్కొక్క జెమ్ గురించి ఒక్కొక్క ఎపిసోడ్ గతంలో చేసాం. అందులో మనం మూన్ స్టోన్ గురించి చేసినప్పుడు చాలామంది మనకు ఫోన్స్ కాల్స్ కూడా చేస్తారు, సార్ మూన్ స్టోన్ అంటే ఏదో ఒకటే ఉంటుందానికి ఇన్ని ఉంటాయా సార్ దాంట్లో అని. అంటే క్రీమ్ కలర్లో ఉంటాయి, ప్యూర్ వైట్ కలర్లో ఉంటాయి, కొన్ని డైమండ్లా మెరుస్తుంటాయి, కొన్ని స్కై బ్లూ కలర్లో ఉంటాయి, కొన్ని పింక్ షేడ్ ఉన్నటువంటి ఉంటాయి. సో ఆరెంజ్ షేడ్లో ఉన్న కూడా మూన్ స్టోన్ రకరకాలు ఉంటాయి. కానీ నేను వీళ్ళకి సజెస్ట్ చేసే ఏకాదశి పుట్టుపూడలకు సజెస్ట్ చేసేది ఏంటంటే నీలి ఆకాశ రంగులో ఉండే అంటే లైట్ స్కై బ్లూ షేప్లో ఉన్నటువంటి మూన్ స్టోన్ని వాడాలి. ఈ మూన్ స్టోన్లో చాలా మటుకు 5 రూపీస్ 10 రూపీస్ కూడా మూన్ స్టోన్స్ సింథటిక్వి కెమికల్ స్టోన్స్ అమ్మేస్తుంటే అది నిజం అనుకుంటుంటారు, కానీ కాదు, కొంచెం కాస్ట్ ఉంటుంది, మంచి క్వాలిటీది. అది తీసుకుని పెట్టుకుంటే ఆ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. ఉత్తి బొమ్మలు పెట్టుకుని లాభం లేదు కదా.
అవును
సో ఇదొకటి. ఒకవేళ మూన్ స్టోన్ని బేర్ చేయలేని వాళ్ళు వైట్ ఓపల్స్, ఓపల్స్లో వైట్ ఓపల్. మనం ఓపల్స్ గురించి చెప్పినప్పుడు ఆస్ట్రేలియన్ ఓపల్ రకరకాలు చెప్పాను, ఇటాలియన్ ఓపల్ ఇలా చెప్పాము. అందులో నేను చెప్పేది వైట్ డార్క్గా ఉండే వైట్ ఓపల్ ఇంచుమించుగా మనకి మూన్ స్టోన్ లాగానే పనిచేస్తుంది. వాళ్ళకి ఆ మెదడు కంట్రోల్లో ఉంటుంది, వాళ్ళ యొక్క క్వాలిటీస్ 10 టైమ్స్ గుర్తింపు పొందేలా చేయగలుగుతుంది. మంచి లక్షణాలతో మూన్ స్టోన్స్ ఉంటాయి. అది ఎప్పుడు పెట్టుకోవాలంటే సోమవారం రోజు ధరించాలి. కొంతమంది లాకెట్ రూపంలో ధరించవచ్చు, ఆడవాళ్ళైతే ఎడం చేతి ఉంగరం వెలికి, మగవాళ్ళైతే కుడి చేతికి, but with silver, not in gold.
Sir మరి ఈ ఓపెల్ అండ్ మూన్ స్టోన్ని పర్చేస్ చేయలేము, లేదంటే మేము ఇది ధరించడం మా వల్ల కాదు, మేమున్న ఫీల్డ్కి అని అనుకునే వాళ్ళకి అనదర్ రెమెడీ ఏమైనా ఉందా?
ఉంది. అదేంటంటే ద్విముఖి రుద్రాక్ష అని ఉంటుంది, లేదా ఏకాదశముఖి రుద్రాక్ష. ద్విముఖి లేదా ఏకాదశముఖి రుద్రాక్ష అని ఉంటుంది. దాన్ని వేసుకుంటే కూడా వీళ్ళకి సేమ్ పవర్ ఉంటుంది. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్స్ అను, ముస్లిమ్స్ అను, జైన్స్ అను వాళ్ళు మేము ఈ రుద్రాక్షలో బిలీవ్ చేయమండి, మరి ఇంకోటి ఏదైనా ఉందా అంటే వాళ్ళకి ఒకటే సజెస్ట్ చేస్తాను ఏంటంటే స్కై బ్లూ కలర్లో ఉన్నటువంటి బట్టలు కానీ, ప్యూర్ వైట్ కలర్తో ఉన్నటువంటి బట్టలు కానీ వస్త్రాలు ఎవరికన్నా సోమవారం రోజు దానం చేస్తూ ఉంటే వాళ్ళలో ఉన్న జాతక లోపాలన్నీ కూడా పోయి వాళ్ళ లైఫ్ చాలా స్మూత్ అండ్ హ్యాపీగా ముందుకెళ్తుంటారు. ఓకే,
సార్ ఈరోజు నిజంగా చెప్పాలంటే ఏకాదశి అనగానే అందరూ విష్ణుమూర్తిని పూజిస్తారు, ఇది చాలా మంచి రోజు కాబట్టి మేము పూజ చేసుకోవాలనుకున్నాం.
ఎస్,
కానీ ఏకాదశిలో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళ మనసు ఎలా ఉంటుంది అనే విషయాన్ని ఈరోజు మీరు మాకు చాలా బాగా చెప్పారండి. కొత్తగా చాలామంది తెలుసుకుంటారు ఈ వీడియో చూసి వారి గురించి.
అవును,
Thank you so much sir, ఇంత మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇచ్చినందుకు.
ఓకేనా.
సో చూసారు కదండి, ఏకాదశిలో పుట్టిన వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ స్టోన్ని ధరిస్తే, ఏ జెమ్ని ధరిస్తే వారికి అంతా మంచి జరుగుతుంది, వాళ్ళున్న పొజిషన్ని నుండి ఇంకా మంచి స్థాయికి వెళ్ళడానికి దోహదపడుతుంది అనే విషయాన్ని ఈరోజు సార్ చాలా బాగా మనకి ఎక్స్ప్లెయిన్ చేశారు. అంటే ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడాను చాలా అంటే చాలా అవగాహన వస్తుంది. ఎందుకంటే మీలో ఉన్న అపోహలన్నీ పోగొట్టుకొని వాస్తవం ఏంటి అని తెలుసుకోవడానికి నన్ను అడిగితే ఈ వీడియో మీకు చాలా అంటే చాలా దోహదపడుతుందని చెప్పేసి నేను చెప్తాను. అండ్ సార్ ఏదైతే మూన్ స్టోన్ గురించి చెప్పారో, ఈ మూన్ స్టోన్ని పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళు ఖచ్చితంగా 6JVRని సంప్రదించవచ్చు. అయితే చాలామందికి ఒక డౌట్ అనేది వస్తూ ఉంటుంది, 6JVRలో అంటూ ఉంటున్నారు కదా చాలా తక్కువ ధరలకే రత్నాలని మీరు అందిస్తున్నారు ఎందుకు అనేది. సో ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం బయట ఏదైనా షాప్కి వెళ్ళి పర్చేస్ చేయాలంటే ఎక్కడ మైన్స్ నుండి దళారుల నుండి వెళ్తుంది, దళారుల నుండి మళ్ళీ మీ వరకు వస్తుంది, షాప్ వాళ్ళు తీసుకోవాలి, మీ వరకు రావాలి. కాబట్టి ఇక్కడ మీకు ఛార్జెస్ అనేవి ఎక్కువ పడతాయి. కానీ 6JVRలో మాత్రం అలా కాదు, వీళ్ళకి సొంతంగా మైన్స్ ఉన్నాయి. దానివల్ల మైన్స్ టు పర్సన్ మీకు రత్నం అనేది వస్తుంది. కాబట్టి అతి తక్కువ ధరకే స్వచ్ఛమైన నాణ్యమైన జాతి రత్నాన్ని 6JVR వారు మీకు అందిస్తున్నారు. వీళ్ళకి సొంతంగా మైన్స్ ఉండడం వల్ల మైన్స్ నుండి వచ్చిన ఏదైతే ప్రొడక్ట్ ఉందో దాన్ని టెస్ట్ చేసి ల్యాబ్లో, మళ్ళీ ల్యాబ్ అంటే నార్మల్ ల్యాబ్లో కాదండి, మనం ఎప్పుడూ చూసేవి కాదండి, ఇంటర్నేషనల్ ల్యాబ్లో ఉండే ఇన్స్ట్రుమెంట్స్ ఏవైతే ఉన్నాయో ఆ మెషిన్స్లో వీళ్ళు దీన్ని టెస్ట్ చేసి దీనికి ఒక సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత మనకి పర్సన్స్కి ఇస్తున్నారు. సో కాబట్టి 6JVRకి వచ్చి జాతిరత్నాన్ని పర్చేస్ చేసుకోవాలి అనుకునే వాళ్ళందరూ ధైర్యంగా ఎలాంటి అనుమానాలు లేకుండా చక్కగా వచ్చి మీరు 6JVRని కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ ఇంకొక విషయాన్ని మీకు చెప్పాలి, 6JVRలో మీకు ఎలాంటి ఫీజు అనేది ఉండదు, మీకు ఫ్రీ అపాయింట్మెంట్ అనేది ఇస్తారు. అయితే కన్సల్టేషన్ ఎందుకు లేదు అని కూడా చాలామందికి డౌట్ వస్తుంది. ఎందుకు అంటే సరస్వతీదేవి మాటనే వీరు తూచా తప్పకుండా పాటిస్తున్నారు. అదేంటి అంటే విద్యను నమ్ముకోవాలి కానీ విద్యని అమ్ముకోకూడదు అనే పాయింట్ అనే మాట మీద నడుస్తున్నారు. కాబట్టి వీరు ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ మీరు 6JVR వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే 6JVR వారిని కాంటాక్ట్ అవ్వాలంటే హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న అడ్రస్ని నోట్ చేసుకొని మీరు అక్కడికి వచ్చి కన్సల్ట్ అవ్వచ్చు. అండ్ లాంగ్లో ఉన్నాము మేము ఇక్కడికి రాలేము అనుకునే వారందరికీ కూడాను వీరు ఆన్లైన్ ఫెసిలిటీ అనేది కల్పిస్తున్నారు. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న మెయిల్ ఐడి అండ్ కాంటాక్ట్ నెంబర్స్ని నోట్ చేసుకోండి. వాటి ద్వారా మీరు 6JVR వారిని కాంటాక్ట్ అవ్వచ్చు. అండ్ మీకు కావాల్సిన, మీకు ఏదైతే సూట్ అవుతుందో ఆ జాతిరత్నాన్ని మీరు పొందవచ్చు. నమస్కారం.